హాయ్ వియర్స్, నేను మీకు ఈ వీడియోలో ఎవరికైతే మగవారికి లేదా అబ్బాయిలకు, అది ఏ వయసు అయినా కావచ్చండి, అంగం మీద టిప్పులో ఉండే స్కిన్ ఉంటుందిగా, దాన్ని జనరల్గా మేము మా భాషలో ప్రెప్యూజ్ అంటాము. అంటే టిప్లో ఉన్న స్కిన్ను ప్రెప్యూజ్ అనే వర్డ్ వాడతాము. ఆ ప్రెప్యూజ్ లేదా టిప్లో ఉన్న స్కిన్ కలర్ మారుతూ ఉంటే ఏంటి, దేనికి అది సూచిక, ఏదన్నా మనకు ఫ్యూచర్లో ఇబ్బందులు కలగజేస్తుందా? అలా ఆ స్కిన్ కలర్ మారే వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, ఏంటి సార్ ఇన్ని రోజులు నార్మల్ రెగ్యులర్ ఏ కలర్ ఉందో అలా ఉంది సార్, బట్ ఈ మధ్యలో కొంచెం వైట్ అవుతుంది సార్. అంటే నార్మల్గా బ్రౌనిష్గా ఉండే ఆ స్కిన్ సార్ చిన్న చిన్నగా వైట్ అవుతుంది సార్. ఇది ప్రాబ్లం అండి, చెప్తా ఏంటో అది. ఇంకో అబ్బాయి ఏమంటారంటే, సార్ వైట్ అవుతుంది, దాంతోపాటు ఇన్ని రోజులు స్మూత్గా ఉన్న స్కిన్ కొంచెం హార్డ్ అవుతూ వస్తుంది సార్. ఇలా పట్టుకుంటే నాకు తెలుస్తుంది సార్, ఇంతకు మునుపు అంతెందుకు సార్, పైన స్కిన్ మీరే టచ్ చేయండి స్మూత్గా, ఇక్కడ చూడండి సార్ ఎంత వైట్ అయిపోయి ఇంకా హార్డ్గా అవుతుంది సార్. థర్డ్ పర్సన్, నేను మళ్ళీ చెప్తున్నాను, మీ tip of the glans penis ట్రయాంగిల్లో ఉండే దీని గురించి చెప్పట్లేదు, కలర్ మార్పు గురించి, స్కిన్ గురించే మాట్లాడుతున్నాను. ఎందుకంటే గ్లాన్స్లో కలర్స్ మారడం అది డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అది మళ్ళీ మనం చూద్దాం. స్కిన్ గురించే మాట్లాడుతున్నాను. కొందరు ఏమంటారంటే, సార్ వైట్ ఏమో కానీ సార్ కంప్లీట్ ఉన్నదానికంటే ఇంకా కలర్ థిక్నెస్ అయిపోతుంది సార్ నాకు. వీటన్నిటి కారణం ఏమంటే, ముఖ్యంగా ఈ కండిషన్ ఒక క్రానిక్ ఇన్ఫ్లమేటరీ కండిషన్ వల్ల వస్తుంది. అంటే అక్కడ ఏదో చిన్నపాటి ఎప్పుడో మీ గోరు వల్లనో లేక జిప్ వేసుకునేటప్పుడు లేదా ఇంకో కారణం చేతనో చిన్న ట్రామా అయ్యి అది కలర్ మారి అలా ఉండొచ్చు. లేదా నేను ఇందాకన్నాక క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ BXO అంటారు, బెలనైటిస్ జీరోటికా ఆబ్లిటరెన్స్ అని, అదొక క్రానిక్ ఇన్ఫ్లమేటరీ స్కిన్ డిసీజ్ కావచ్చు. ఏం సార్ కొంపదీసి బాడీ ఎంత వస్తుందా, ఏమన్నా ఇట్లే అవుతుందా? నో నో నో, ఇది అక్కడకు వచ్చి అక్కడే ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. సరే ఏం ప్రాబ్లం క్రియేట్ చేస్తుందో చెప్పండి సార్, ఊరికి అనవసరంగా ప్రాబ్లం స్కిన్ కలర్ మారా ఏదో చేయాలి ఏదో చేయాలని ఊరికి అలా సాగదీస్తున్నారని మీరు అనొచ్చు. ఏమవుతుందంటే రోజులు గడిచే కొద్దీ ఈ టిప్ ఆఫ్ స్కిన్ స్లోగా అడేర్ అయిపోతుంది, అతుక్కొని పోతుందండి. అంటే మీరు మునుపటిగా నార్మల్గా ఉన్న స్కిన్ వెనక్కి లాగగలరు కదా, ఇప్పుడు లాగలేరు. కావాలంటే ట్రై చేయండి, కలర్ మారిన వాళ్ళు ఖచ్చితంగా మీరు లాగలేరు. లేదు సార్ నిజమే సార్, అసలు లాగడం పక్కన పెట్టండి, వెనక్కి కూడా అనలేకపోతున్నాను, ఈ మధ్యలో యూరిన్ కూడా సన్నగా అట్లా దారిలో నుంచి వస్తున్నట్టు వస్తుంది సార్.
ఇది వెంటనే రాదండి, కొంచెం టైం తీసుకొని వస్తుంది. టైం మీన్స్ కొందరికి 3 వారాలు కావచ్చు, కొందరికి 3 నెలలు కావచ్చు, కొందరికి 2 సంవత్సరాలు కూడా కావచ్చు. నేను ఇచ్చే సజెషన్ ఏమంటే అంత దూరం మీరు వెయిట్ చేయొద్దు. ఎందుకు? ఒక్కసారి అడ్హేర్ అయిపోతే ఆ రోజు దాన్ని నేను క్లియర్ చేయాలన్నా కూడా సర్జరీ చేసి క్లియర్ చేయగలను, కానీ చాలా డిఫికల్ట్గా ఉంటుంది. మీకు ఆ కాస్మసిస్ అనేది ఇంతకుముందున్న అందంగా మీ పెనిస్ ఉండకపోవచ్చు. సో వియర్స్, మీకు ఆ కలర్ మార్పు వస్తే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏమంటే మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారిని కలవండి. నిజంగా అమ్మా ఇది ఫ్యూచర్లో ఇబ్బంది కలగజేసేది, దీన్ని మనం తీసేస్తే అయిపోతుంది అంటే తీసేయడం అంటే ఏంటి సార్? చక్కటి Circumcision చేయించుకోండి. అందంగా ఆ పెనిస్ను ఆ టైట్ ఉన్న స్కిన్ లేదా ఆ కలర్ మారిన స్కిన్ అంత క్లియర్ చేసుకొని చక్కగా మీకు రేపు ఫ్యూచర్లో సెక్షువల్గా ఇబ్బందులు రాకుండా, యూరిన్ పాస్ చేసేటప్పుడు బ్లాక్ అయిపోయి ఇబ్బందులు రాకుండా, తర్వాత ఫ్యూచర్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఎందుకంటే నార్మల్గా ఉండే స్కిన్ డిస్టర్బ్ అయింది అంటే ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుందని ఫ్యూచర్లో, అటువంటివి లేకుండా కలర్ మార్పు ఏదైనా వస్తే కలిసేసి దానికి నిజంగా Circumcision అవసరం పడుతుంది అనుకుంటే మీ మంచి ఆండ్రాలజీ డాక్టర్ గారు మీకు సజెస్ట్ చేసి అది చేస్తే ఖచ్చితంగా క్లియర్ అయిపోయి చక్కగా మీకు సెక్షువల్ లైఫ్ అనండి, రేపు పొద్దున ఫ్యూచర్లో ఇన్ఫెక్షన్స్ ఉండే గుణం ఏదన్నా ఉన్నా కూడా అది క్లియర్ అయిపోయి చక్కటి లైఫ్ మనం లీడ్ చేయొచ్చు. Thank you. Yes.